హాయ్, మీ పేరు?
అలేఖ్య.
నేను కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను, ఆలోచించి తెలివిగా ఆన్సర్ చెప్పండి, బ్రెయిన్ వాడి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఉందిగా బ్రెయిన్?
ఉంది. ఉంది.
అక్కడేనా మోకాల్లోనా?
లే, ఇక్కడనే ఉంది.
ఓకే. పనున్నప్పుడు పెద్దగా, పని అయిపోగానే చిన్నగా అయిపోతుంది, ఏంటది?
ఏదో తేడాగా ఉందేంటి?
మౌత్.
ఆ?
మౌత్.
అబ్బా కాదు.
Hair band.
కాదు. చెప్పువా నువ్వు? ఏం మౌనవ్రతమా?
లేదు.
ఆ, చెప్పు.
ఆలోచిస్తున్నా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఆ?
క్వశ్చన్.
పనున్నప్పుడు పెద్దగా, పని అయిపోగానే చిన్నగా అయిపోతుంది, ఏంటది?
స్ట్రెస్.
ఆ? ఏ- ఏ- ఏంటి చేస్తున్నారు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. ఒక్క
ఉమ్.
స్ట్రైక్ కావట్లే.
ఆలోచించండి.
అంటే చెప్పొచ్చా? అంటే చెప్పొచ్చా?
That I think వాటో what.
చెప్పొచ్చు, ఓపెన్ గా చెప్పొచ్చు.
మీరు చెప్పాలని కూడా చెప్పండి, ఆన్సరే కదా.
చిన్నది.
వేరే
ఆ?
వేరే.
అంటే ఎస్.
స్ట్రైక్ అవ్వట్లే.
ఆ, ఇప్పుడు ఏదో అన్నావు కదా, వేరేది ఏదో స్ట్రైక్ అవుతుంది.
అయ్యింది చెప్పు.
ఆ?
క్లూ ఇవ్వండి.
అది మళ్ళీ ఇంకా పెద్దది అవ్వదు.
చేశారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మళ్ళీ పెద్దది అవ్వదా? మళ్ళీ పెద్దది అవ్వదా?
ఏం వీళ్ళు పెద్దది అవ్వదా అంటే అంతలా ఆశ్చర్యపోతున్నారు. ఏం తిరుగుతుంది లోపల?
గుర్తొస్తలే.
ఆలోచించండి. అలేఖ్య చెప్పు, అలేఖ్య చెప్పు.
చెప్తా.
చెప్పు. చెప్పేస్తా చెప్పేస్తా.
అన్న కొంచెం క్లూ ఇయ్యవా?
ఇప్పుడు ఇచ్చింది ఏంటిది? ఇంకెందుకు ఆన్సర్ చెప్పేస్తాను, సరిపోద్ది.
అట్లా.
ఏంటి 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 మనసులో ఏమనిపిస్తుంది చెప్పేయాలా?
నీకేమనిపిస్తుంది అది చెప్పు. లేదు, నాకు ఇంకేమనిపిస్తుంది.
ఆమెకు చాలా అనిపిస్తాయి మరి.
ఆయ్ ఎలా ఏడ ఏడ మళ్ళీ అమ్మా అసలా
అన్న చెప్పండి ఆన్సర్.
చెప్పండి Answer answer
Next question.
Answer
Answer strike అవ్వట్లే, మీరు సరిగ్గా క్లూ ఇవ్వలే.
అంటే బుర్రలేదా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇందాక దాకా ఎవరో డైలాగులు వేసారు, చంపేస్తాం నరికేస్తాం అని. అంటే
లాజిక్ తో చెప్తామని అన్నది.
అంటే ఈ అమ్మాయి దగ్గర దొరికింది లాజిక్.
నాకు లాజికే లేదు.
లాజిక్ లేదా?
లాజిక్ లేదు
ఏదో బ్రెయిన్ లేదు అన్నట్టు చెప్పావు,
లేదు.
ఏంది బ్రెయిన్ కూడా లేదా? నీకు లేదా
ఏంటి ఏంటి ఉంది?
బ్రెయిన్?
చెప్పండి అన్న ఆన్సర్. చెప్పండి అన్న ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చెప్తాం.
కరెక్ట్గా అడుగుతున్నా చెప్పండి. ఆ పని ఉన్నప్పుడు పెద్దగా ఉంటుంది, పని అయిపోగానే చిన్నగా అయిపోతుంది. క్లూస్ అది ఒకసారి చిన్నది అయిపోయిందంటే మళ్ళీ యూజ్ చేయలేం. అది ఆ అందరిళ్ళల్లో యూజ్ చేస్తాం, బట్ తక్కువ యూజ్, ఈ మధ్య ఇంకా తగ్గిపోయింది. ఆ మాస్కా
సెకండ్ వన్ ఏమో అన్నారు అన్న. అందరు
అందరి ఇళ్ళల్లో యూజ్ చేస్తాం, బట్ సమ్ టైమే యూజ్ చేస్తాం అవి. కాకపోతే ఈ మధ్య కొంచెం తగ్గింది అన్ని ఇళ్లలో. కొంతమంది ఇళ్లలో ఇప్పటికీ యూజ్ చేస్తున్నాం.
ఇంట్లో యూజ్ చేస్తారా?
ఓడి అమ్మ జీవితం, ఇప్పుడు దాకా ఏమనుకున్నా?
ఏమనుకోలేదు నేను ఇంకా.
ఏదో ఒకటి అనుకో.
చెప్పేయండి అన్న అవే. నెక్స్ట్ క్వశ్చన్
చెప్పమంటావా? చెప్పమంటావా?
చెప్పండి చెప్పండి
చెప్తున్నా చెప్తున్నా క్యాండిల్.
చెప్పండి. షట్.
అబ్బా సింపుల్ క్వశ్చన్ అంట.